అచ్చమెంబదిల్లయే ఇచ్చగతి ఉళ్రెల్ ఎదుర్తు నిండి పోదం అచ్చమిల్లై అచ్చమల్లై అచ్చమెన్మది భయం లేదు భయం లేదు భయమన్నది లేనే లేదు ఒక దుర్నీతి దుర్జన లోకమంతయో ఎదురొచ్చిన భయం లేదు భయం లేదు భయమన్నది లేనే లేదు భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢ వెళ్ళే దారంతా గోతులు గుంతలు లోయలు అఘాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైనా చేతిలో దీపం లేకపోయినా గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్ని అన్నీ ఒక్కాన్నే ఐ అన్ని వక్కన్నే ఐ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం భావ తీవ్రత ఉందగనకే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం మనం నిలబడ్డాం పార్టీని నిలబెట్టాం